కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్కి సంబంధించి ఒకప్పుడు ఇది జీవీఎంసీ బాలయోగి గారు ఉన్నప్పుడు అప్పుడు రావాల్సిన ప్రతిపాదన, ఆయన బతుకుండుంటే కనుక ఈ పాటికి ఆ రైల్వే లైన్ పూర్తయిపోయేది అనేది. అలాగే కొంతవరకు వేసిన రైల్వే లైన్ ఏదైతే ఉందో అక్కడ రామచంద్రపురం నుంచి ఇలా కాకినాడ వరకు కలపాల్సిన రైల్వే లైన్ అది మధ్యలోనే అంటే సింగిల్ ట్రాక్ అయితే వేశారు, కొన్ని రోజుల రైల్ బస్ అనేదో నడిపారు, స్టేషన్లు కూడా కట్టారు. కానీ అది ఇప్పటికీ నిరుపయోగంగా ఇంకా పట్టాలు కూడా తుప్పటిపోయి పాడైపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఈ కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్కి సంబంధించి సర్వే ఇప్పుడు చేయబోతున్నారు. కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ అలైన్మెంట్ సర్వేకు మార్గం సుగమమైంది. రైల్వే లైన్ అలైన్మెంట్ రీఅలైన్మెంట్ అలాగే భూసేకరణను సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాల్లో ఇప్పటి వరకు ఉన్న స్టే ఉత్తర్వులను హైకోర్టు ఎత్తేసింది. రీఅలైన్మెంట్కి సంబంధించి సర్వే చేసేందుకు అధికారులకు వెసులుబాటు కల్పించింది. సాధ్యమైనంత త్వరగా సర్వే పూర్తి చేసి ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలని రైల్వే అధికారులను ఆదేశించింది. రైల్వే లైను రీఅలైన్మెంట్ ద్వారా ఎవరైనా రాజకీయ నాయకులు, బడా వ్యక్తులు లబ్ధి పొందుతున్నారా అనే విషయాన్ని కూడా పరిశీలించాలి అని చెప్పి అధికారులను సూచించింది. విచారణకు వాయిదా వేసింది. ఈ మేరకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు ఇచ్చింది. రాజకీయ నాయకులు, బడాబాబులు లబ్ధి కోసం కోనసీమ జిల్లా అమలాపురం సమీపంలోని బట్టవిల్లి గుడిమెల్లంక మధ్య కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ అలైన్మెంట్ మారుస్తున్నారని, ముందుగా నిర్ణయించిన అలైన్మెంట్ ప్రకారం ట్రాక్ నిర్మాణం చేపట్టేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో పలు వ్యాజ్యాలు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లు విచారణకు రాగా పిటిషన్ల తరపు సీనియర్ న్యాయవాది సత్యప్రసాద్ వాదనలు వినిపించారు. ముందుగా ప్రతిపాదించిన రైల్వే లైన్ అలైన్మెంట్ను మార్చేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. రీఅలైన్మెంట్ వల్ల ప్రభుత్వ ఖజానాకు నష్టం జరుగుతుందన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి, రైల్వే శాఖ తరపు న్యాయవాది రుద్రప్రసాద్ వాదనలు వినిపిస్తూ రైల్వే అలైన్మెంట్ మార్పు కోసం జిల్లా కలెక్టర్ ప్రతిపాదన చేశారన్నారు. సర్వే నిర్వహణపై హైకోర్టు స్టే విధించడంతో ప్రక్రియ ముందుకు సాగలేదని చెప్పారు. దీంతో ప్రాజెక్టు నిలిచిపోయిందని చెప్పారు. రైల్వే లైన్ అలైన్మెంట్ సర్వే భూసేకరణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లేందుకు స్టే ఉత్తర్వులు ఎత్తివేయాలని అభ్యర్థించారు. ఇరుపక్షాల వాదనలు పరిగణలో తీసుకున్న ధర్మాసనం అలైన్మెంట్ మార్పు పూర్తిగా ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం అని, ఫలానా దగ్గర లైన్ వేయాలని ఎలా చెప్పగలము అని వ్యాఖ్యానించింది. ఏది ఏమైనా ఇప్పుడు రీఅలైన్మెంట్ సర్వే అయితే చేయబోతున్నారు. అది ఎంత త్వరగా పూర్తవుతుంది, తర్వాత అది మళ్ళీ ఈసారైనా ప్రజలకు అందుబాటులోకి వస్తుందా కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్, చూద్దాం.